From Nuthalapadu.
నువ్వు మీ వైసీపీ కార్యకర్తలు
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులకందరికీ ఈరోజు ట్రాక్టర్ ర్యాలీకి సందర్భంగా నియోజకవర్గ గ్రామాల నుంచి, పట్టణం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలకందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులరా, ఈరోజు చాలామంది అడుగుతా ఉన్నారు, ట్రాక్టర్ ర్యాలీ ఎందుకు చేస్తా ఉన్నారా, మీరు బైక్ ర్యాలీ నడిచి ర్యాలీ చేయాల్సింది కదా అని. ఈరోజు ఆదోని నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు ఎన్నికల సందర్భంగా ఏదైతే హామీ ఇచ్చినాడో, ఏదైతే ఇంతకు ముందు ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతన్నలను మోసం చేసిందో, సంవత్సరానికి పెద్ద డబ్బులు ఇస్తానని చివరికి 13,500 రూపాయలు ఇచ్చి చెయ్యి దులుపుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మోసం చేసిన విధానాన్ని దృష్టిలో పెట్టుకొని మేము గెలిచిన వెంటనే 20,000 రూపాయలు ప్రతి ఒక్క రైతుకి అందచేస్తామన్నటువంటి హామీని నెరవేరుస్తూ కేంద్రం ఇచ్చేటువంటి 6,000తో కలిపి 20,000 రూపాయలు ఈరోజు ప్రతి రైతు అకౌంట్లు వేయడాన్ని ఆనందపడుతూ తన ట్రాక్టర్లని రోడ్డు మీద దింపాలని మీరు ఒకసారి వెనక్కు చూడండి. వేల కొద్ది ట్రాక్టర్లు, వందల కొద్ది రైతులు ఆనందంగా రోడ్లు 3 గంటల పాటు ఈరోజు నృత్యం చేస్తూ తమ ఆనందాన్ని తెలియజేస్తా ఉన్నారు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని ప్రతి నియోజకవర్గంలో చేస్తున్నట్టుగానే ఆదోనిలో కూడా పెద్ద ఎత్తున ఈరోజు మనము ట్రాక్టర్ ర్యాలీ చేసి ఆనందాన్ని వ్యక్తం చేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారికి, నరేంద్ర మోదీ గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అరే ఒక్కసారి ఆలోచన చేయండి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, ఇక్కడ వైఎస్ఆర్సీపీ MLAగా ఉన్నప్పుడు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, నేను MLA అయిన తర్వాత వచ్చిన మార్పుల్ని ప్రజలందరూ కూడా సంతోషపడతా, ఆస్వాదిస్తా ఉన్నారు, ఆనందపడతా ఉన్నారు, వేచి చూస్తా ఉన్నారు, తేడా గమనిస్తారన్న విషయాన్ని ఈరోజు ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు. అయ్యా, మేము ఎన్నికల ముందు ఏ ఏ హామీలైతే చేశామో వాటిని పూర్తిగా నెరవేర్చే ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఎప్పుడో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పెన్షన్లు పెంచమంటే సంవత్సరానికి 250, సంవత్సరానికి 250 చెప్పున బిచ్చమేసినట్టుగా ప్రజల్ని ఇబ్బంది పెట్టేవాళ్ళు. 5 సంవత్సరాలు దాటితే ఎప్పుడో పెంచుతామని చెప్పారు. మేము అధికారంలోకి వచ్చినప్పటి వెంటనే అదే రోజు మొదటి సంతకంగా పెన్షన్ని 3000 నుంచి 4000 రూపాయలకు పెంచింది నిజం కాదా అని అడుగుతా ఉన్నాను. నువ్వు చేసిన విధ్వంసంలో నుంచి, నువ్వు పూర్తిగా డబ్బులు ఖాళీ చేసిన ఖజానాలో నుంచి ఈరోజు మేము అభివృద్ధి పదం వైపున తీసుకెళ్తా ఉన్నాం. అయ్యా, అంతెందుకు, అమ్మ ఒడి పేరుతో నువ్వు చేసిన మోసానికి ప్రతీకారంగా ఏ అమ్మలు చెల్లెళ్ళు ఎవరైతే మాకు ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించి గెలిపించారో మీ అందరికీ కూడా అప్పుడు అమ్మ ఒడి అమ్మ ఒడి అని జనాలని ఏడిపించి ఇంట్లో బిడ్డలందరికీ ఇస్తారని మోసం చేసి కేవలం ఒక్క బిడ్డకు మాత్రమే పరిమితం చేసి అది కూడా సరిగా ఇవ్వలేని సందర్భంలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత అందరూ చెప్పారు, ఎలా ఇస్తారు, ఖజానా అంతా ఖాళీ అయింది, మేము శుభ్రంగా నాకేసిపోతా ఉన్నాం, మీరు ఎట్లా ఇవ్వగలుగుతారు అని మమ్మల్ని అవహేళన చేస్తున్న సందర్భంలో ఈరోజు తల్లికి వందనం పేరుతో ఇంట్లో ఎంతమంది బిడ్డలుంటే, ఎంతమంది విద్యార్థులుంటే అందరికీ కూడా తల్లికి వందనం ఇచ్చి తల్లిలో రుణం తీర్చుకున్నామా లేదా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను. అంతెందుకు, ఈరోజు అన్నదాత సుఖీభవ అన్నారు. నిన్ననే మీరు చూశారు, ఆగస్టు 15వ తారీఖుకి మనం ఎవ్వరూ చెయ్యలేరు, ఎప్పటికీ చేయలేరు. అందరూ అన్నారు ఎలక్షన్ల టైంలో 2 నెలలు ఎలక్షన్ ఉందనంగా అప్పుడు మాత్రమే చేస్తారనుకున్నటువంటి ఆడబిడ్డలకి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అన్నది నిన్నటి నుంచి మొదలైందా లేదా అని మిమ్మల్ని అడుగుతా ఉన్నా. అయ్యా, ఏమి చెప్పామో అది చేస్తా ఉన్నాం, ఏది హామీ ఇచ్చామో అది నెరవేర్చుకుంటా ఉన్నాం, ఏమి చెయ్యాలనుకుంటున్నామో చేసి చూపిస్తా ఉన్నాం. ఎక్కడా తేడా లేదు. మీ ఆశీర్వాద బలం అది, ఎక్కడా ఇబ్బంది పడం. రాబోయే రోజుల్లో మరింత అభివృద్ధి చేస్తాం. ఆదోనిని నరనరాలా ఎక్కించుకున్న నేను నిరంతరం రోజులో 24 గంటలుంటే, వారానికి 7 రోజులుంటే, నెలకు 30 రోజులుంటే, సంవత్సరానికి 365 రోజులు ఆదోనిని అభివృద్ధి చేయాలన్న ఏకైక లక్ష్యంతో కూటమి నాయకులంతా పనిచేస్తా ఉన్నాం. ఇది మీరు చూస్తున్నారు, మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారనే నమ్మకం మాకుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈరోజు రైతుల పక్షాన, రైతులు చేస్తున్న పెద్ద ర్యాలీ పక్షాన, రైతులు ట్రాక్టర్లలో రోడ్డు మీదకొచ్చి తమ ఆనందాన్ని, నృత్యాల్ని చూపించిన ఈ సందర్భాన అందరి తరఫున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోదీ నాయకత్వం, నరేంద్ర మోదీ నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం. భారత్ మాతాకి.